మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈరోజు మీ అందరికీ తెలుసు, నేను ఎండాకాలం ఆదాయ వనరుగా కూరగాయలు పండించటం అనేది మీ అందరికీ కూడా నేనైతే చెప్పాను కదా. ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది మీకు కూడా చాలా మంది వీడియో చూసిన వాళ్ళకి డౌట్ ఉంటుంది. ఇంకెందుకు చూడండి, ఏంటి కాలువలు కాలువలు ఉన్నాయి, ఏం వేసాడు ఇంట్లో అనేది మీకు డౌట్ వచ్చి ఉంటుంది కదా. ఆ డౌట్కి ఇప్పుడు క్లారిఫికేషన్ ఇస్తాను. ఏమీ లేదండి, ఇప్పుడు ఎకరం బిట్లో ఇది ఒక ఎకరం ఉంటుంది. ఈ ఎకరంలో నేను దోసకాయలు, ఆ దోసకాయలు ఏంటంటే ఈ టైంలో రేటు ఒక మాదిరిగా ఉన్నప్పటికీ కూడా దోసకాయలు అయితే వేసాను. చాలా మంది రైతులు అయితే అబ్బాయి ఇది పండదు అంటున్నాడు ఒక రైతు, ఒక రైతు ఏమో ఎలుకలు తినిపోతాయి అంటాడు ఒక రైతు, ఒక రైతు ఒక విధంగా అయితే మాత్రం రైతులు అయితే వాళ్ళ యొక్క మనోగతాన్ని అయితే అంట వ్యక్తపరుస్తున్నారు అనమాట. జనాలు అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళు తెలియపరుస్తున్నారని అయితే చెప్పొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, నా ఇదేంటంటే కాన్సెప్ట్ ఏదో ఇక్కడ మా ఏరియాలో కొన్ని వేల హెక్టార్లు ఎవడో కూడా ఇలాంటి డిఫరెంట్ కల్చర్ ఇచ్చి నేనైతే చేస్తాను. ఎందుకంటే నేను డిఫరెంట్గా ఆలోచిస్తాను, డిఫరెంట్గా చేయటం నాకు అలవాటు. అది సక్సెస్ ఆర్ ఫెయిల్. కొంతమంది రైతులు అయితే గేదెలు వచ్చి పాడు చేస్తే, లేకపోతే ఏ ఒకటి ఆవులు ఎన్ని వచ్చేసి మీ పంట మొత్తం నాశనం చేస్తే చాలామంది రైతులు అయితే నన్ను ఎక్కిరిస్తున్నటువంటి పరిస్థితి. సరే, చివరికి ఏమైతే ఏందో మీరు చూద్దారు నాతో పాటు. సక్సెస్ ఆర్ ఫెయిల్ అనేది మీరు కూడా గుర్తుంచుకొని. ఇదైతే బోధుల పద్ధతి. ట్రాక్టర్ మీకు వీడియోలో చూసిన విధంగా ట్రాక్టర్తో కొలతలు అవన్నీ తెలియదు. చూడండి, అంగా దోస విత్తనాలు చూశారు కదా. ఇక్కడ 4-5 మొక్కలు ప్లస్ మాకంటే దోస గురించి అంతగా తెలియదు. నేను ఫస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను కదా, మాకు తెలిసి తెలియని జ్ఞానంతో ఇలా అయితే చేసాం. ఒకసారి చూడొచ్చు. మళ్ళీ అక్కడ 4-5 మొక్కలు, తర్వాత ఇదిగోండి ఏడకి 4-5 మొక్కలు. చక్కగా ఈ అంచులన్నింటినీ బోధుల్లో ఈదరేపు ఈదరేపు మోరికి ఇలా బోధుల పద్ధతిలో మీరు చూడొచ్చు లైవ్లో. బోధుల పద్ధతిలో ఈ సైడ్ సైడ్ అయితే విత్తుకున్నాం. విత్తుకున్న తర్వాత ఒకసారి నీళ్ళు అయితే పెట్టాం. పెట్టి ఇప్పటికే 10 రోజులు దాకా అయింది అనమాట. ఈ 10 రోజుల్లో ఇగో చూడొచ్చు, ఇప్పుడు మూడో ఆకుకి దగ్గరలో ఉంది. ఇదిగోండి మూడో ఆకు ఇంకా రాలేదు, వస్తుంది, ఇంకా 4-5 రోజులు వస్తుంది. ఇంకా నీళ్ళు ఏంటంటే తేమ ఉంది, వాటర్ ఎక్కువ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను వాటర్ అయితే పెట్టట్లేదు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మనం అయితే ఇప్పుడు మూడో ఆకు దశకి అయితే వచ్చిందనమాట ఇది. తర్వాత ఏంటంటే ఏం చేయాలి ఏంటనేది అయితే మాత్రం ఇంక కొంచెం మూడో ఆకు వచ్చిన తర్వాత అయితే దానికి గ్రోత్ ప్రమోటర్స్ చేయడం కానీ, లేకపోతే దానికి సూపర్ గోల్డ్ కానీ అయితే దానికి వాడటం అయితే వాడైతే దాన్ని కొంచెం ఏంటో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే ఈ బోధుల పద్ధతి అనేది కొంచెం మెట్ట మీద వేసే పద్ధతి, దాన్ని మాగాళ్ళలో కూడా నేనైతే ప్రయోగించాను అనమాట. పంట మినుము మిగిలిన తర్వాత ఒకసారి రోడ్డు, తర్వాత ఒకసారి లోతు దుక్కు అయితే దున్నుకోవడం అయితే జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇంకోసారి రోటావేటర్ వేసి తర్వాత ఈ బోధులు సాల్ట్ ఉండే రెండు బోధులు నాగలతో మనం బోధులు అయితే తీసుకుని మనం ఆడల ద్వారా అయితే విత్తనాలు అయితే తెచ్చుకున్నాం. సపోజ్ మన కాన్సెప్ట్ ఏంటంటే ఒక చోట వచ్చేతలకి 3 నుంచి 4 విత్తనాలు పెట్టాలి. కానీ విత్తే వాళ్ళు ఏం చేశారంటే ఒక చోట ఎక్కువ ఎక్కువ పడిపోయినాయి. వీటిని ఏం చేస్తామంటే కొంచెం పైరు పెద్ద అయింది, దాంట్లో నాసిరకం ఉన్నటువంటి మొక్కలను అయితే మనం తీసేయటం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే వీటిలో ఎన్ని ఉంటాయి ఎన్ని పోతాయి తెలియదు కాబట్టి ఉన్నన్ని పైకి రాచిన తర్వాత అది మంచి మొక్క అయ్యేటటువంటి గుణం ఉన్నటువంటి మొక్కలు మాత్రం ఉంచి కలమ ఉన్నటువంటి మొక్కలను అయితే మనం తీసేసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతానికి అయితే పాత మినుము మొక్కలు అవి చాలా మొలిచినాయి. దానికి ఏం చేస్తామంటే ఈ మొక్కని పైకి వచ్చేటప్పుడు మనం ఇప్పుడు కలుపు మందు అనేది కూడా ఎక్కువ మాకు ఆకు జాతి కనిపిస్తుంది. ఆకు జాతి గడ్డి జాతి రెండు మిక్సింగ్ చేసేసి ఈ మొక్కలు రాలకుండా ఒక మూతికి ఒక చూపిస్తాను నేను, ఆ స్ప్రేయర్ ఉంది, దాని ద్వారా మనం చక్కగా దాని వరకు ఆ దెబ్బల మీద ఉన్నటువంటి అంటే ఈ గట్ల మీద ఉన్నటువంటి గడ్డి వరకు శుభ్రంగా అయితే మనం కలుపు అనేది స్ప్రే చేసుకోవచ్చు. అలా చేసుకుని కలుపు అయితే వాడించుకోవచ్చు. మనం ఎంత ఇవన్నీ అవసరం లేదంటారు, కానీ మనం ఆ కలుపుని కూడా నిర్వహిద్దాం. ఇంకేంటంటే దీంట్లో నాకైతే ప్రస్తుతానికి అయితే మనం పెట్టిన విత్తనాలన్నీ కూడా మంచిగా మొలకొచ్చినాయి. తర్వాత చూడాలి ఇది ఎంతవరకు సక్సెస్ అయిద్దా ఫెయిల్ అయిద్దా అనేది. మీరు మన ఛానల్ చూస్తున్నారంటే ఇది ఫెయిల్ ఆ సక్సెస్ అని తెలుసుకోవాలనుకుంటారు కదా. అలాగే ఇలాంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.